శ్రీ గురుభ్యో నమః. మా గురువుగారైన శ్రీ అచల ప్రవక్త తలపల మునిరత్నం గురువుగారికి ద్వాదశి వందనాలు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి కారకులైన శ్రీ నిర్భయానంద మోహన్ స్వామి కూడా ద్వాదశి వందనాలు. మనకి నిర్భయానంద మోహన్ స్వామి ఈరోజు ఈ తిరుపతి పట్టణంలో ఎంతమందికి ఈ భ్రాంతిరహిత మార్గాన్ని చూపించేదానికి చాలా కృషి చేస్తున్నారు. ఆయన చేసేటువంటి సేవ చాలా వెలలేనటువంటిది. ఆ అచల మహాసభలు మూడు జరిపించినాడు. తిరుపతి పట్టణంలో కొన్ని లక్షల మంది ఉంటారు. కానీ మనం చూస్తే ఇక్కడ ఎంతమందికి అది అవసరం అనిపించింది? లక్షల మందికి ఉన్న ఈ తిరుపతిలో మూడు సంవత్సరాల మహాసభ పెట్టి అన్నిటికన్నా గొప్పదైనటువంటి విద్య ఇది అని పది మందికి తెలియజేయాలి. ఈ అచల బోధ గురించి చాలామందికి తెలియదని, ఈ పెద్ద పట్టణంలో కూడా ఈ బోధ అనేటువంటిది ఉంది అని పది మందికి తెలియజేయాలని చాలా కృషి చేశాడు. కానీ ఇక్కడ మనం ఎంతమంది నిలబడినామనేది మీకే తెలుసు. ఇక్కడ మనకి లెక్కల్లోనే సింపుల్గా లెక్కేసి అంతమంది ఉన్నారు. కానీ దీనికి వేమన్న గారు ఒక పద్యం చెప్పారు. చిప్పలోన బడ్డ చినుకు ముత్యమాయే, నీళ్ళ బడ్డ చినుకు నీటగలసే, ప్రాప్తమున్న చోట ఫలమేల తప్పురా, విశ్వదాభిరామ వినురవేమా. మనకు ఆ ప్రాప్తి ఉంటే మనం గురువు దగ్గరికి పోగలుగుతాం. తెల్లారితో నిద్రలేస్తానే కొంతమంది ఏం చేస్తారు, మా నాయకుడు ఉన్నాడు, నాయకుడి కాడికి కొంతమంది పోతారు, కొంతమంది వైన్ షాప్ కాడికి పోతారు, కొంతమంది సినిమాకి పోతారు, కొంతమంది ఏదో ఒక వాళ్ళకి ఏమి అనిపిస్తుందో, ఏమి కావాలని కోరుకుంటారో దాన్ని బట్టి వాళ్ళు వెళ్తారు తప్ప గురువు కాడికి పోవాలి, నేను ఈ మానవ జన్మను కడ తెచ్చుకోవాలని వాళ్ళకి ఉండదు. కాబట్టి ఆ ప్రాప్తం మనకుందని అమ్మ మాట్లాడుకుంటాం. ఆ ప్రాప్తం మనకు ఉండబట్టి మనం ఇక్కడ గురువు దగ్గర చేరినాం. కాబట్టి ఆ ఆ వాన చినుకు ఎట్లయితే నేరుగా ముత్యపు చిప్పలో పడితే ముత్యంగా మారిందో, ఆ విధంగా ఎవరైతే ఎవరైతే గురువు దగ్గర చేరతారో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క గొప్పదైనటువంటి మార్గం తెలియపడుతుంది, కానీ అందరికీ తెలియపడదు. దీనికి గురు శిష్యులు ఏ విధంగా ఉండాలి, శిష్యుడు ఏ విధంగా గురువు దగ్గర మెలగాలి అనే దానికి కృష్ణ ప్రభువులు గారు ఒక కందార్థంలో రాశారు. జలము నెడబాయనొల్లని జలచరముల టీవీ భూని శిష్యుడు హృజ్జలంబున నిలిపితరము మాని గురువు నే కొల్చు సుమ్మి, తదూక్తుల నే తల్చు సుమ్మి.
కళాకాల మొకారీతి కళాకాల మొకారీతి గడుపుచు తల్లిదండ్రి దొరదాత దైవ మనుచు గురువు నీ కొల్చు సుమ్మి తదుక్తుల నీ తల్చు సుమ్మి. ఇక్కడ చేప నీటిని వదిలిపెట్టి బయటకు వస్తే మన ప్రాణం పోతుందని తెలిసి అది ఎట్టయితే బయటికి రాకుండా నీళ్ళని అంటిపెట్టుకునే ఉంటుందో, ఆ విధంగా గురువు యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నటువంటి శిష్యుడు గురువుని వదిలిపెట్టి ఉండేటందుకు ఇష్టపడడు. ఎందుకంటే గురువుని వదిలిపెట్టినామా ఈ మానవ జన్మ మనకి వృధా అయిపోతుంది. మనము గురువుని వదిలిపెట్టి మనం ఏదైనా వ్యవహారంలోకి పోయినామంటే అట్నే మనం మళ్ళీ ఆ వ్యవహారాన్ని పట్టుకొని మళ్ళీ మనకి ఇది దొరకకుండా పోతుందని చెప్పి గురువుని ఎప్పుడు కూడా అంటిపెట్టుకొని వ్యవహారం జరుపుతూ ఉంటాడు. వేరే విషయాల్ని పట్టించుకోడు. గురువు చెప్పినటువంటి వాక్యాన్ని ప్రతినిత్యం కూడా స్మరించుకుంటూ చెప్పుకుంటూ కలకాలం, అంటే ఇప్పటి నుంచి ఈ శరీరం వదిలిపెట్టేదాకా కూడా గురువు చెప్పిన దాన్నే గుర్తుపెట్టుకొని గురువుని అనుసరించుకుంటూ పోతుంటాడు. వాడే నిజమైనటువంటి శిష్యుడు. అతను ఏ విధంగా గురువుని చూస్తాడంటే, నా గురువే నాకు తల్లి అయినా తండ్రి అయినా దైవమైనా కూడా నాకు గురువే, గురువు తప్ప ఇతర మీద కూడా నాకు గొప్పగా లేదు, ఏదైనా కూడా నాకు గొప్ప విషయం అంటే అది గురువే అనేసి గురువుని అంటిపెట్టుకొని ఈ యొక్క కాలాన్ని గడుపుతాడు. వాడు నిజమైనటువంటి శిష్యుడు, సత్యాన్ని ఎరిగినటువంటి వాడు అని చెప్పి మనకి కృష్ణ ప్రభువులు ఆ కందార్థంలో చెప్పాడు. కాబట్టి మనము ఇక్కడ మోహన్ రెడ్డి స్వామి శిష్యులందరిని చూస్తుంటే ఆ కందార్థంలో చెప్పిన భావానికి ఏమాత్రం కూడా తగ్గరు. అన్ని విషయాల్లో కూడా మనము ఈ అన్ని కార్యక్రమాలు చూస్తున్నాము. ఆయన చెప్పిందే విధంగా గురువు మాటకి జమదాటకుండా మీరందరూ కూడా నడుచుకుంటున్నారనే దాన్ని చూస్తే చాలా ఆశ్చర్యం, గొప్ప విషయం. ఇదే విధంగా అందరూ కూడా ప్రతి ఒక్క గురు శిష్యులు కూడా దీనికి ఒక భావం కూడా చెప్పారు. మర్కట కిషోర్ న్యాయం, మార్జాల కిషోర్ న్యాయం, గోవత్స న్యాయం, భ్రమర కీటక న్యాయం అని. ఆ విధంగా మనము ఈ గోవత్స న్యాయం లాగా కలిసి ఉండాలి. ఆవు దూడని వదిలిపెట్టదు, దూడొచ్చి ఆవును వదిలిపెట్టదు. అవి రెండు కలిసే ఉంటాయి. అప్పుడే ఈ బోధ అనేది ఒక తల్లి బిడ్డ సంబంధంలాగా ఇది అబ్బుతుంది. నమ్మకం మనకి మెయిన్, గురువుని నమ్మాలి. కాబట్టి ఆ నమ్మకం మనకి గురువు కల్పించినాడు, మనం ఆ గురువు బోధ ద్వారా తెలుసుకున్నాము. కాబట్టి ఆ విధంగా గురువుని అంటబెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ భ్రాంతిరహిత మార్గాన్ని తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా కడతేరాలని కోరుకుందాం. ఇక సెలవు తీసుకుంటాను. జై సద్గురు మహారాజ్కి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.